హీ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో వ్యాపార పరిప్రక్టనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. అది జరిగిన విషయం నాకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద. సాయి అన్న అబ్బాయి మీద. అలా టెస్లామ్ వీకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఏం చేస్తారు తన డ్యూడీ ఏం సాఫ్ట్‌వేర్ కంపెనీ బిల్ది. ఎవరుది సాయి అన్న అబ్బాయి వాడు. ఓకే నవనే తో ఎల్ల పరయేమో గోవలం. ఎవరుది వినండి వినండి ప్రశాంత్. అతని హిడెన్ ఫోల్డర్ లో ఎనిమిది వందల యాభై ఉన్నాయి అతను ఇప్పటి వరకు ఎంత మంది అమ్మాయిలతో తిరిగాడు ఎంత మంది అమ్మాయిలతో ఏం చేశాడు సరే నాకు ఒకటి అర్థం కదా అంకుల్ అబ్బాయి తిరుగుతాడు ఏ అబ్బాయి సాయి అని అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం మగవాడు కాబట్టి ఓకే తన పర్సనల్ లైఫ్ తంది ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్ ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తా నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే ఎంతగా ఇంతగా కాదమ్మా ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి వచ్చింది అసలు అర్థం కూడా ఏం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో పెళ్లి కావాలంట మరి మరిస్తుండే మా అన్న మా తమ్ముడు అదే అండి ఇప్పుడు ఏం చేయాలి తనేమో మీకు చెప్పాగా అండి ట్విట్టర్ లో ట్వీట్ చేస్తుంది ఇలాగ నాకు ఇలా జరిగింది ఇలా జరిగింది అబ్బాయి ఎనిమిది వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త మస్తాన్ దర్గా తెలుసా కాలే మస్తాన్ బాబా దర్గా అదే దాని ధర్మకర్త వాళ్ళ ఫాదర్ గారు అలా दिसనట్టు ఉంది అందుకే శదిపు అంటే మా లవణానికి తెలుసా నువ్వు తెలీదు అంకుల్ నేను కాల్ చేస్తాల అదే ఉంటారా ఆ హలో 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 ఆ అనువిక ఓహో అనుగా ఏంటనుగా వాయిస్ క్లిప్ ఏంటి ఆ పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా సార్ ఏమైంది పొద్దున అదే సార్ ఏం కావాలి అనుగా అసలు నాకు అర్థం కావట్లేదు నాకు ఫస్ట్ సాయినే వచ్చి అటెండ్ అవమను సార్ ఎందుకు తాకుకొని తిరుగుతున్నాడు తాకుకొని తిరుగుతే ఎలా వస్తుంది సార్ అదే ఇప్పుడు సాయి ఉండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్ గా అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో మరి రాస్తా ఉన్నాడు కదా మరి రాస్తా ఉన్నా

ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని షీ టీంలోకి వెళ్ళామో నన్ను కోసారు వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు కూడా తెలిసింది ఇలా సిరేట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు తొందరపండి తొందరపండి అని చెప్పి నాకు కూడా వచ్చేసి ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారు అమ్మ వాళ్ళు ఇంకెందులా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు పుట్టి పెరిగింది మొత్తం అందుకు అర్థం చేసుకోండి సంవత్సరాల నుండి తెలుసమ్మా తెలుసా తెలుసమ్మా ఆయన నలభై సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా అదే ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసు ఎంత భారం సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా చేయకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయేది ఏందమ్మా రోడ్ల మీద రేపు చేశాడంట సాయి తను ఎప్పుడు చేశాడంటే గుంటరా తను రూమ్ తీసుకొని తను రూమ్ ఏందంటే ఓపెన్ చెప్తున్నాను అండి మీకు సాయి రావాలి డైలీ ఉండాలి తనతో ఉండపోతే సాయి ఎదుర్కొంటే ఏం చేయదు సాయి పక్కకి వెళ్ళాలనుకుని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది మీ అమ్మాయి వీడియోస్ మీ అబ్బాయి వీడియోస్ మీ దర్గా మూర్తిచ్చేస్తాను రోడ్డు మీద అడుక్కు తింటారు అబ్బాయి చనిపోయే ముందు తీసుకున్న వీడియో అసలు మాకు మైండ్ పని చేయలేదు అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడదాం అంటే ఇప్పుడు ఏం చేయమంటారు అమ్మాయి వీడియోస్ పట్టుకొని బెదిరిస్తుంది

కూతురికి ఎంత నడుతున్నారు కదా ఏం కావాలని న్యాయం కావాలంట అబ్బాయికి పెళ్ళింది అని తెలుసు తొమ్మిది సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు అని న్యాయం కావాలంట అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి పని చేసుకోవాలంటాం రాస్తారు నా తమ్ముడు అంటారు ఇంట్ కదా మీరు రాస్తారు అదే మరి ఏం చెప్పండి చెప్పండి లంజా కొడక అండి లంజా కొడక చెప్తున్నా విను ఒక వన్ అవర్ మ్యాక్స్ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటా వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ ఐపీఎస్ లో

మేము బతికి బయటపడతాం అండి లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్ మమ్మల్ని బతుకునిస్తుందా మమ్మల్ని బతుకునేదిగా మీకేం సంబంధం మీరు ఎందుకు వచ్చినారా అని అంటది ఇదంతా తల్లిదండ్రులు పిలిపిమని తను కూడా మంచి చూడం మా పాపం చాలా బంగారం పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటది ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్ తనకి కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నా లంజా కూడా ఎవరు ఎవరు పడతారా మంచి చూడ పాపం నేనే చూస్తాను కదా వాళ్ళ పేరెంట్స్ కూడా మా లాగానే సైన్యానికి అసలు చిన్న మాట విన్నాము ఇగో ఇగో ఈ చేతుల డబ్బుని చూస్తున్నాను కోవిడ్ అప్పుడు చిన్న కోవిడ్ కరువు నప్పుడు ఇగో క్యాంటీన్లో లా చేసింది ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది ఎన్ని లక్షలు అప్పుడు అసలు మాదేం లేదు అసలు ఇప్పుడు కష్టం మీదనే మేము ఇప్పుడు మేము కష్టం మీదనే ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేదినండి నాకు తల్లి ఉంది

మీరు కానీ రాస్తారు వాళ్ళ ఫ్యామిలీ గానీ అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారు వాళ్ళిద్దరు ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా అమ్మాయి ఏం చెప్తుంది రాస్తే నాకు సంబంధం లేదు నాకు తమ్ముళ్ళు అంటాడు అన్నలా అంటాడు అన్నీ చేసుకోమంటే వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయి సాయి వాళ్ళ వైఫ్ తో కలిసి పది వాళ్ళు లేవు దూరం అయినా హ్యాపీగా ఇద్దరు అండర్స్టాండింగ్ వెళ్ళినా అమ్మాయి వీడియోస్ అమ్మాయికి ఎక్కువ చీప్ తక్కువ చీప్ అని ఆల్ ఐ వాంట్ హిమ్ తను చనిపోవాలని కోరుకుంటుంది సాయి అబ్బాయి చనిపోవాలంటే భార్య పిల్లలు ఆగు తల్లిదండ్రులు ఆగు ఎందుకంటే తల్లిదండ్రులు లేరు పట్టించుకుంటారు మరి వాళ్ళకు ఉన్నారు పట్టించుకుంటారు అన్ని వాడు కుక్క పిల్లలు అందరికి పెద్ద ఆపరేషన్ చేయించేసింది పిల్లలు పుట్టకుండా వాడికి వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొడవ గోడ చేస్తుంది మొత్తం సరే సరిపో ఉంటావు ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా ఏం చేస్తావు గుంటూరులో మాది హోటల్ తెలుసా మీకు అయ్యో నేను గుంటూరు ఏసీ కాలేజీలో తెలుసా మీకు సూత్ గుర్తుపడతాయి ఇప్పుడు డెవలప్ అయిపోయింది కదా ఇప్పుడు గుంటూరు జనరల్ హాస్పిటల్ ఉంది కదా ఏసీ కాలేజీ దాటిన తర్వాత